ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సీత ఇంకా గుమ్మం బయట నిలబడి అత్త అత్త అని చెప్పి గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి బయటికి వచ్చి ఎందుకే అలాగ గట్టి గట్టిగా అరుస్తున్నావు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటే ఇంకా అప్పుడు సీత మరి నా కోడలు పోస్టు ఏమవ్వాలత్తా, ఏ ఆషాఢాన్ని అయితే నువ్వు అడ్డం పెట్టుకొని మా ఇద్దరిని వేరు చేయాలనుకున్నారో అదే ఆషాఢం పూర్తయ్యే లోపల మీరే ఈ కాలనీ వాళ్ళ ముందు సీత నా కోడలు అనేలాగా చేస్తాను అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఈ ఆషాఢం పూర్తయ్యే లోపల సీత నా కోడలు అని నా నోటితో నేను అనకపోతే నువ్వు ఈ కోడలు పోస్ట్ నుంచి తప్పుకుంటావా, రాముని వదిలేసి వెళ్ళిపోతావా అని చెప్పి ఇంకా మహాలక్ష్మి సీతని అడుగుతుంది. ఇంకా సీత సరే ఈ కండిషన్కి నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పి ఇంకా సీత మహాలక్ష్మితో అంటుంది. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.